నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లా ఏలూరులో ఉన్న ఎస్వీఆర్కే కళాశాల యాజమాన్యం మురళి వేధింపులతో ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వేధిస్తున్న యాజమాన్యం.
నీటిలో ర్యాంక్ సాధించి ఒక ప్రత్యేకమైన కోర్సుకి ఆ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉన్నందున తన బంగారు భవిష్యత్తు పాడు చేయొద్దని వేడుకున్నా సర్టిఫికెట్ తన దగ్గర లేదని, తనకు ఇవ్వకుండానే పోయినట్టు కంప్లైంట్ ఇవ్వమని యాజమాన్యం చెప్పడంతో విరక్తి చెందిన చెల్లుబోయిన అచ్యుత్ యాదవ్ అనే విద్యార్థి విషం తాగి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైనం వివరాలు తెలియాల్సి ఉంది.
జిల్లా అధ్యక్షుని పీడిఎస్యు చేయబోయిన అచ్యుత్ అనేటువంటి విద్యార్థి అపోస్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇక్కడ ఇంటర్మీడియట్ బైపీసీ చదవడం జరిగింది. అపోస్ సంబంధించి కూడా గతం నుంచి ఇదే కాలేజీలో అట్లాగే ఇతర సెంటర్లో కూడా పెద్ద ఎత్తున మాస్ కాపీయింగ్ జరుగుతుందని కూడా మేము చెప్పాం. ఆ మాస్ కాపీయింగ్ ఫలితమే ఈరోజు విద్యార్థిని ఫీజుల కోసం పీడించేయడం వల్ల ఆ విద్యార్థి ఈరోజు కాలేజీ దగ్గరే పురుగు మందు తాగి సూసైడ్ చేసుకున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఈ కాలేజీలో పెద్ద ఎత్తున మాస్ కాపీయింగ్ జరుగుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ కానీ నాగార్జున యూనివర్సిటీ కానీ అపోస్ సంబంధించి కానీ ఇక్కడ పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని మన ఈ మేనేజ్ చేస్తున్నారని కూడా చాలామందికి చెప్పాము. అట్లా మీడియా సోదరులందరికీ కూడా తెలుసు ఈ కాలేజీలో ఏం జరుగుతూ ఉందో. ఈ కాలేజీ కరస్పాండెంట్ ఎవరైతే ఉన్నాడో మురళీకృష్ణ రాజకీయ అండదండలతో, అట్లాగే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఐఓ చంద్రశేఖర్ బాబు గారి అండదండ అండదండలతో ఈరోజు విపరీతంగా రెచ్చిపోతూ ఉన్నాడు. ఇదే కాలేజీలో ఆ Vaishnavi intermediate college, degree college, అట్లాగే అనేక ఇన్స్టిట్యూట్లు నడుస్తూ ఉన్నాయి. అందుకని ఒక నెలన్నర క్రితం కూడా ఆర్ఐఓ చంద్రశేఖర్ బాబు గారు మీకు కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఆయన ఎక్కడా కూడా యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరైతే విద్యార్థి ఉన్నాడో ఆ విద్యార్థి ఖచ్చితంగా న్యాయం చేయాలి. అట్లాగే ఈ విద్యార్థికి ఏదన్నా జరిగితే ఖచ్చితంగా పీడిఎస్యు ఇతర విద్యార్థి సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున యాజిటేషన్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఎవరైతే విద్యార్థి ఉన్నాడో ఆ విద్యార్థి రేపు కాలేజీలో యూనివర్సిటీలోకి వెళ్ళి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. ఇందాక విజయవాడ రిఫర్ చేసినప్పుడు కూడా విద్యార్థి ఒకటే అంటా ఉన్నాడు, అన్న మా సర్టిఫికేట్లు మాకు ఇప్పించండి అని బతిమలాడుతూ ఉన్నాడు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి కాలేజీలో ఉందో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అట్లాగే ఈ కాలేజీ గుర్తింపును కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇట్లాంటి కాలేజీ కొనసాగితే భవిష్యత్తులో అనేక మంది విద్యార్థులు ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఈ కాలేజీ గుర్తింపు రద్దు చేయాలి. అట్లాగే ఎవరైతే కరస్పాండెంట్ మురళీకృష్ణ ఉన్నాడో అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తాను. ఖచ్చితంగా అరెస్ట్ చేసేంత వరకు కూడా పీడిఎస్యూగా ఇతర సంఘాలుగా పెద్ద ఎత్తున యాజిటేషన్ చేస్తామని కూడా తెలియజేస్తాను. విద్యా విద్యార్థిని విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ రిఫర్ చేశారు. మేమే దగ్గరుండి అంబులెన్స్ కూడా ఎక్కించడం జరిగింది. అయితే అతనితో వచ్చినటువంటి ఎవరైతే ఆ మేనత్త కానీ ఇతర వాళ్ళు కానీ చాలా భయపడతా ఉన్నారు. మీ కాలేజీ యాజమాన్యాన్ని వేడుకున్నాం, ఫీజు కడతాం, మా సర్టిఫికేట్లు మాకు ఇచ్చేయండి వేడుకున్నా కానీ ఎక్కడ కూడా స్పందించలేదు. అట్లాగే కొంతమంది చెప్తా ఉంటే నువ్వు తాగితే తాగు నీకు చూస్తామనే సందర్భం కూడా ఇక్కడ మాట్లాడినట్టు తెలుస్తుంది. అంటే విద్యార్థి వచ్చి ఇక్కడ మేము తాగితే తాగు అని విద్యార్థిని అంత ధైర్యంగా మాట్లాడగలుగుతా ఉన్న గలుగుతా ఉన్నారంటే అతని యొక్క ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందని కూడా మీ అర్థం అర్థం చేసుకోవాలి. కాబట్టి అతన్ని ఖచ్చితంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తాను.
వైఎన్వి శివరావు, ఏలూరు జిల్లా జేసీఎస్ కన్వీనర్ మరియు విద్యార్థి విభాగ నాయకుడిని. ఈ రోజున వైష్ణవి కాలేజీలో అచ్యుత్ అని రెండు వేల ఇరవై మూడులో చదివిన కుర్రాడు ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ సీట్ రావడం వల్ల పక్క రాష్ట్రంలో చదువుకోవడానికి వెళ్తూ ఇక్కడ సర్టిఫికెట్లు తీసుకుందాం, టీసీలు తీసుకుందామని ఇక్కడికి వస్తే ఇక్కడ మురళీకృష్ణ ఈ ఈ సర్టిఫికెట్లు ఇవ్వడానికి పూర్తి ఫీజు కట్టాలని బెదిరించడం జరిగింది. అంతేకాకుండా ఆ స్టూడెంట్ ఎంత వేడుకున్నా కూడా ఈ సర్టిఫికెట్లు ఇవ్వడానికి వెనకాడలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ అచ్యుత్ అనేవాడు ఏం చేయలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి పురుగు మందు తాగేశాడు. మేము హాస్పిటల్లో కూడా పరామర్శించడం జరిగింది. అన్న మాకు మాలాంటి విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న మురళీకృష్ణని శిక్షించాలని ఆ పిల్లోడు వేడుకుంటుంటే గుండె తరుక్కుపోయింది. ఈ బాధితుడు తరపునే కాదు, చాలామంది విద్యార్థుల తరపున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ బాధితుడికి ఏం జరిగినా సరే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.